కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిన నిలబడిపోతే అసలు నా కష్టం నా నా ఉండే వస్తు చూడండి అన్ని నాకు గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను నా పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుపులో పడినట్టని పడతా దారిలో బుడ్డాపల్లిలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాలా తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా సార్ మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఈ ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పాల్యపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ళ నుండి ఇంత దిగదారే మంచిగా ఎక్కడ చూలే ప్రపంచంలో నేను ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి పెప్పించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ ఇది ఏంది సార్ మాట వాళ్ళకి ముస్టోళ్ళకి అవరే పోయి వారెంట్లకి ఇచ్చిరానిలే ఏదో రెండు ఓట్లు నాకు పడతాయి కదా అనేది కథనం సార్ ఈ కళ ఉండే దరిద్రానికి పోతుంది ఇంకా ఈ తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్ నేను నర్సలేను సార్ బాగుంది కాలు వణుకుతాడా చూసాక మనిషి బాగుండా వారంటీల గురించి చెప్పాలంటే సార్ వాళ్ళు సన్న బుద్ధిమంటు సార్ ఒక రూపాయి మా దగ్గర తీసుకోలే మేము వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను వాళ్ళ పాలు పట్టుకొని మేము కసువు లెక్క యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము వీళ్ళ ఏంటికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తాం మా దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు పల్లిపాలు నాకు సరిపోలేదు సార్ అడుగు ఒట్లు ఇవ్వించుకో ఇది ఏంటి సార్ ముస్లో ప్రాణం తీసేది నేను అంటే ఉండే కానీ డాయబోళ్ళు పోవాలని ఈ పన్నులు చేస్తాను మాది ఆర్కే నాగారు కడప సార్ మా ఇంటి ఆయనకు పింఛని నెల నెల వాలంటీర్లు అన్నారు ఆయన పోలేడు సచివాలయానికి రాండి చంద్రబాబు నాయుడు వచ్చి వాలంటీర్లను తీసేస్తాము మీరు వా సచివాలయానికి పోండి అంటే ముస్లిం ముత్క పోలేరు సార్ చాలా దూరం ఈ ఎండలకు అసలు మా ఇంటి ఆయన ఇంట్లో నుంచి బయటకే పోలేడు ఆరు గంటలకే మాకు వాకిలు కొట్టి మేము తెచ్చి ఇస్తాన్నారు వాలంటీర్లు ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము మీరు యాడికన్నా తెచ్చుకోండి మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్ మీరు అట్లా చేయకూడదు వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్ వాళ్ళు నెలలో మాకు పింఛన్ తెచ్చిస్తా అన్నారు వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చింది లే వాళ్ళకు వాళ్ళు మాకు బాగా చేస్తా వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు మీరు సచివాలయానికి పోండి అంటే మేము సచివాలయానికి వద్దు పోతాం వాళ్ళు కాదంటారు మళ్ళ మరుసిన రమ్మంటారు అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్ ఎంత జనం ఉంటారు ఎంత మంది కానీ ఇస్తారు సార్ వాలంటీర్లు వాళ్ళు కాను సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముస్లిం ముత్కపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదే సార్ అట్లా చేయడం చంద్రబాబు నాయుడు తప్పు కదా అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛించేడుగా ఏర్పాటు చేయండి సార్ అది బాగుంటది అదే పేదవాళ్ళ కడుపు కొట్టావు చంద్రబాబు నాయుడు నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో వాలంటీర్లను కూడా నువ్వు వచ్చి నేను వాలంటీర్లను తీసేస్తా అని అందరినీ బీద నోరు కొట్టకూడదు నువ్వు నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో నీ అభిమానం ఉంటే నీకు వేస్తారు ఎవరు అభిమానం ఉంటే వేస్తారు ఇది చేయడం చాలా తప్పు సార్ చంద్రబాబు నాయుడు క్షమించి మాకు అందరికి మేలు చేసి వాలంటీర్లను వచ్చి మాయిన్లుగా ఇచ్చాడుగా చూడండి